తల్లి పాద పద్మములకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ లలితా సహస్రనామ రహస్యాద్వైతామృతాన్ని అందించిన పద్మాచక్క అమ్మకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్లోకం 155. బ్రాహ్మణి బ్రహ్మజనని బహురూపా బుధార్చిత ప్రసవిత్రి ప్రచండాజ్ఞా ప్రతిష్టా ప్రకటాకృతి. బ్రాహ్మణి బ్రహ్మజనని బహురూపా బుధార్చిత ప్రసవిత్రి ప్రచండాజ్ఞా ప్రతిష్టా ప్రకటాకృతి. బ్రాహ్మణి బ్రహ్మంలోని సృజన శక్తి, బ్రహ్మ ప్లస్ జనని సృష్టి పరిణామ క్రమమును కలిగించేది, బహురూప అనేక విధములైన రూపాలు కలది, బుధార్చిత బుద్ధిమంతులచే ఆరాధించబడేది, ప్రసవిత్రి జగత్తును ప్రసవించేది, ప్రచండ విద్యుత్ కంటే తీవ్ర వేగం కలది, ఆజ్ఞా ఆజ్ఞాస్వరూపిణి, ప్రతిష్ట ప్రతిష్ఠితమైనది, ప్రకటాకృతి ప్రకటితమైన రూపం కలది. శ్లోకార్థము. అమ్మా, బ్రహ్మకు అర్ధాంగివైన బ్రాహ్మిణి, నీవు బ్రహ్మజ్ఞానం పొందే బ్రాహ్మణులకు జననివి, బహురూపాలలో పండితులచే అర్చించబడతావు, సమస్త భువనములను ప్రసవించు జగజ్జననివి. నీ అనుజ్ఞచే ఈ సృష్టి ప్రకటితమైంది. నీవు విశ్వవిఖ్యాత దివ్య ఆకృతివి తల్లి. అద్వైతార్థం. బ్రహ్మమును అర్థం చేసుకోవాలంటే బ్రహ్మములో అంతర్లీనంగా ఉన్న అంశములను విడగొట్టి అర్థం చేసుకోవలసి ఉంటుంది. సర్వజ్ఞత్వం, సకల శక్తివంతము, సర్వవ్యాపకము అనే మూడు గుణములు పరస్పరం విడదీసి చూడలేనటువంటి అంశాలు. సర్వజ్ఞత్వం మనకి సాయిబాబా దానిలో, సాయి సచ్చరిత్రలో కూడా సేమ్ ఇలాగే ఉంటుంది. సర్వజ్ఞత్వం, ఆయనకి తెలవంది లేదు, మొత్తం ఏది అడిగినా అన్ని విషయాలు సమస్తము, ఈ భూమండలంలో ఏమేం జరుగుతున్నాయి ఏమిటి సమస్తము వారికి తెలుసు. సర్వజ్ఞత్వం, సకల శక్తివంతం, ఆయనకున్నంత శక్తి ఎవ్వరికీ లేదు. అలాగే ఆ తల్లికి కూడా.
సర్వవ్యాపకం, అంతటా అన్నిటా ఉన్నది మొత్తం అంతా కూడా ఆ తల్లే, ఆ ప్రకృతే మొత్తము అనే ఈ మూడు గుణాలు పరస్పరం విడదీసి చూడలేనటువంటి అంశాలు. ఏది సర్వజ్ఞత్వమో అది సకల శక్తివంతము, సర్వవ్యాపకము అయి ఉంటుంది. ఏది సర్వశక్తివంతమో అది సర్వజ్ఞత, సర్వవ్యాపకత కలిగి ఉంటుంది. ఏది సర్వవ్యాపకము సకలము తానే ఉన్నదో అది సకల జ్ఞానవంతం, సకల శక్తివంతం అయి ఉంటుంది. బ్రహ్మంలోని సర్వజ్ఞుడు విశ్వరచన సంకల్పం చేసినప్పుడు అందలి సర్వశక్తి ఈ సంకల్పానుసారం విశ్వంగా పరిణమిస్తుంది. కనుక బ్రహ్మమునందలి సకల శక్తిని బ్రాహ్మిణి అనే సాధకుల్లోని కుండలిని శక్తి సహస్రారం చేరినప్పుడు మానవ శరీరం పరిమిత శక్తి స్థాయి నుంచి సకల శక్తివంతమవుతుందని కీర్తించబడింది. పరమాణు స్థాయి నుండి సకల చరాచర విశ్వమును వృద్ధి చెందించు శక్తి బ్రాహ్మిణి, బ్రహ్మజనని అని బ్రాహ్మిణి తానే స్వయంగా సకల రూపాలు ధరిస్తుంది కనుక బహురూప అని జ్ఞానులైన వారు తమలోనే ఉన్న ఆ శక్తి అంశమైన కుండలిని సాధన చేస్తారని బుధార్చిత అని అర్థము. ప్రసవిత్రి, తల్లి గర్భం నుంచి శిశువును ప్రసవించినట్టుగా అనంత శూన్యమైన దివ్య హోమం నుంచి విశ్వము ప్రసవించింది కనుక ప్రసవిత్రి అన్నారు. అంటే మనకి కన్నా తల్లిదండ్రులు మనకి ఇలా కనపడచ్చు, కానీ ఆ తల్లిదండ్రుల్ని ఆ తల్లిదండ్రులు ఆ తల్లిదండ్రులు ఇచ్చింది ఆ భగవంతుడే. ఆ భగవంతుడి విశ్వరచనలో నుంచే మనందరము కూడా వచ్చాము. ప్రచండాజ్ఞ, విశ్వశక్తి యొక్క చలనములు, కుండలిని శక్తి యొక్క చలనములు అత్యంత తీవ్రమైన వేగము, అంటే కాంతి వేగం కంటే కొన్ని వందల రెట్లు వేగంతో ఉంటాయి. కనుక ప్రచండ అని ప్రచండ వేగంతో శక్తి పనిచేసినప్పటికీ అది సర్వజ్ఞతతో కూడి ఆజ్ఞావంతమై ఉంటుంది కాబట్టి ఆజ్ఞ అని కీర్తించబడింది. ప్రతిష్ట, విశ్వశక్తి విశ్వమునందు ప్రతి అణువు పరమాణువులతో నిండి తేజోవంతంగా ప్రతిష్టమై ఉంది. అట్టి దివ్యశక్తి మానవుల్లో కుండలిని రూపంలో నిద్రాణంగా ప్రతిష్టమై ఉంది అని ప్రతిష్ట అనే నామానికి నామార్థము. మనము ఇలా లెగిసి చేస్తున్నాము, ఏదైనా సరే చేస్తున్నాము అనేది ఆ లోపల ఉన్న ఆ శక్తే మనల్ని నడిపించినా, మనకి చూపు ఇచ్చినా, చెవులు వినిపించినా, శ్వాస తీసుకున్నా, మన భాగాలు అన్నీ పనిచేస్తున్నా ఆ మొత్తం అంతా ఆ ఆది పరాశక్తే. ఆ ఆది పరాశక్తి మనకి ఇవ్వటం వల్లనే మనము ఈ పనులన్నీ చేసుకోగలుగుతున్నాము.
ప్రకటాకృతి దైవం ఎక్కడ ఉన్నది అని ప్రశ్నించేవాడికి ప్రపంచంలో ప్రకటిత రూపంలో ప్రతి ఒక్క అణువు అది జీవమైనా నిర్జీవమైనా దైవాంశమేనని ప్రకటాకృతి అని హయగ్రీవులు వారు చెప్పారు. ఏంటంటే మనకి దేవుడు ఎక్కడున్నాడు, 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 ఎందుకంటే మనకి స్పష్టంగా మనలాగా అలా కనపడరు కాబట్టి మనందరికీ అదే ప్రశ్న ఉద్భవిస్తూ ఉంటుంది. కానీ ప్రహ్లాదుడు చెప్పినట్టు ప్రతి అణు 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 అణువులోనూ, ప్రతి మొక్కలోనూ, ప్రతి పక్షిలోనూ, ప్రతి జీవిలోనూ, ప్రతి అందరిలోనూ నడిపించేది, నడిపిస్తున్నది, నడిపించేవాడు అంతట్లోనూ ఉన్నది ఆ పరమాత్మే అని చెప్తున్నారు మనకి పద్మాజక్క అమ్మ. పద్మాజక్క అమ్మకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీమాత్రే నమః. శ్రీ లలితా పరమేశ్వరి తల్లి పాద పద్మాలకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. స్వస్తి.